Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జై శ్రీ రామకృష్ణ. Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నిత్య జీవితంలో భగవద్గీత శీర్షికకి సుస్వాగతం. ముందుగా అందరికీ భగవద్గీతా జయంతి శుభాకాంక్షలు. ఈరోజు కృష్ణ పరమాత్మ అర్జునునికి భగవద్గీత బోధించినటువంటి పవిత్రమైన రోజు. ఇది ఒక మహాపర్వదినం. అర్జునుడిని మిషగా తీసుకుని ద్వాపర యుగాంతంలో కృష్ణ పరమాత్మ మన కోసమని అందించినటువంటి వేదాంత సారం భగవద్గీత. కలియుగంలో ధర్మం ఒకే పాదం మీద నడుస్తుందని తెలిసినటువంటి ఆ విశ్వగురువు మన సమస్యలన్నింటినీ తీర్చడం కోసమై మనం మన బాధల్లోంచి ధర్మమేదో అధర్మమేదో తేలినటువంటి పరిస్థితిలోంచి మనని ఉద్ధరించడం కోసమై పరమాత్మ అందించినటువంటిది ఈ భగవద్గీత. కృష్ణ పరమాత్మ తన అవతారంలో ఎన్నో లీలల్ని చూపించారు. కానీ ఆ అన్ని లీలల్ని చూసేటువంటి అదృష్టం మనకి దొరకలేదు. కానీ ఈ భగవద్గీత మనకు ఆయన అందించి ఆయన యొక్క దివ్యమైనటువంటి లీలని మనకి చూపించారు. ఈ లీలని మనం ప్రతిరోజు ఆస్వాదిస్తూనే ఉన్నాము. ఇక కలియుగంలో ఉండేటువంటి సమస్యలు మనం ధర్మాధర్మ విచక్షణ కోల్పోవడంతో మనం ఎప్పుడైనా సందేహం వచ్చినట్టయితే ఏ విధంగా భగవద్గీత మనకి సహకరిస్తుంది అన్న విషయము మనకి గాంధీజీ తెలియజేశారు. ఆయన ఏం చెప్పారంటే, I lost my mother long back, but this eternal mother Bhagavad Gita is always by my side. Whenever I am in distress, I seek refuge in her and she gives me answer అని గాంధీ మహాత్ముడు స్పష్టంగా తెలియజేశారు. ఇది ఆయన విశ్వాసం. ఇది ఆయన ఒక్కరి విషయానికే పరిమితం కాదు. ఇది మనలో ఎవరైనా కూడా భగవద్గీత మీద పరిపూర్ణమైన నమ్మకం పెట్టి ఆశ్రయించినట్లయితే, మన సమస్యని భగవద్గీతకి చెప్పుకుని మనం త్రికరణ శుద్ధిగా ఆశ్రయించినట్లయితే తప్పకుండా మనకి ఏదో ఒక శ్లోకం ద్వారా మనకి సొల్యూషన్ దొరికి తీరుతుందనేది ఎంతోమంది చెప్పినటువంటి విషయము. మనం కూడా అది సాధించగలిగేటువంటి విషయం. ఇక భగవద్గీతలో ఉన్నటువంటి అపారమైన శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని చూసినట్లయితే, అర్జున విషాద యోగంలో అంటే మొదటి అధ్యాయంలో మనం అర్జునుని మాటలు విన్నట్టయితే, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కిం భోగే జీవితేనవా. కృష్ణ, నాకు రాజ్యకాంక్ష లేదు, నాకు ఏ విధమైనటువంటి సుఖము సంపద అవసరం లేదు, నేను యుద్ధం చెయ్యను అని ధనుర్బాణాల్ని కింద పడేసి మోహానికి గురి అయి ఉన్నటువంటి అర్జునుడిని మనం మొదటి అధ్యాయంలో చూస్తాము. అటువంటి అర్జునుడిని ఏ విధంగా ఆయన మార్చారు అన్నటువంటిది ఆలోచించినట్లయితే, మోక్ష సన్యాస యోగంలో అంటే ఆఖరి అధ్యాయం 18వ అధ్యాయంలో నష్టో మోహ స్మృతిర్లబ్ధ త్వత్ప్రసాదాన్ మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. కృష్ణ, నా మోహమంతా నశించింది, నాకు అజ్ఞానం పోయింది, నువ్వు చెప్పినటువంటి సుజ్ఞానం నాకు లభించింది, మీరేం చెప్తే అదే నేను చేస్తాను అని అర్జునుడు కృష్ణ పరమాత్మతో చెప్పే విధంగా కృష్ణ పరమాత్మ తన యొక్క దివ్య బోధతో మార్చగలిగారు. అంటే ఎటువంటి సందేహాన్నైనా నివృత్తి చేయగలిగేటువంటిది భగవద్గీత. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఏ విధమైనటువంటి సమయంలో భగవద్గీత చెప్పారన్నది ఆలోచించినట్లయితే అది ఒక యుద్ధ భూమి. కౌరవులు పాండవులు రెండు వైపులా నిలిచి యుద్ధానికి సంసిద్ధులై శంఖం పూరించుకుంటూ ఎప్పుడెప్పుడు యుద్ధం మొదలు పెడదామా అని చూసేటువంటి సమయంలో దురదృష్టం కొద్దీ అర్జునుడు మోహానికి వశుడయ్యాడు. అయితే ఆయన చేసినటువంటి గొప్ప పని ఏది అంటే కృష్ణ పరమాత్మని శరణు వేయడం. ఆ శరణు వేడినటువంటి వారు ఎవరో కాదు, దివ్య పురుషుడైనటువంటి పరమాత్మ పరబ్రహ్మ జగద్గురువు. కాబట్టి ఆయన వేదాంత సారాన్ని అంతటిని తీసుకొని బహు కొద్ది సమయంలో ఆ వేదాంత సారాన్ని అంతటినీ భగవద్గీతగా అర్జునుడికి బోధించారు. దాంట్లో ఎన్నో విషయాలు చర్చించబడ్డాయి. కర్మ ఏ విధంగా చెయ్యాలి, స్వధర్మం అంటే ఏంటి, పరధర్మం ఎందుకు భయంకరమైనటువంటిది, ఇవన్నీ చెప్పి అర్జునుడిని కర్తన్వోన్ముఖుణ్ణి చేశారు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ విధంగా చెప్పుకుంటూ పోయినట్లయితే భగవద్గీతలో లేని విషయం, చర్చించినటువంటి విషయం లేదు. మనకి ఎంతోమంది భగవద్గీత యొక్క సందేశం ఏంటి, మెసేజ్ ఏంటి అని చెప్తూ ఉన్నట్లయితే మనం ఒకటి రెండు ఉదాహరణలు చూద్దాము. భగవద్గీత కృష్ణ పరమాత్మ మొదలుపెట్టేటువంటిది అశోచ్యానన్వశోచస్త్వం అని మొదలుపెట్టి, అంటే శోకం వద్దు, గ్రీవ్ not అన్న దాంతో మొదలుపెట్టి 18వ అధ్యాయంలో 66వ శ్లోకంలో సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అంటే సర్వధర్మాన్ని వదిలిపెట్టి నన్నే శరణు వేడు, నేను నిన్ను సర్వ పాపాల నుండి విముక్తుని చేస్తాను, శోకించకు అని చెప్తారు. అంటే శోకించకు అన్న దాంతో మొదలై శోకం వద్దు అన్న దాంతో గీతా సందేశం మనకి ముగుస్తుంది. అంటే భగవద్గీత సందేశము శోకము వలదు అని ఎంతోమంది చెప్తుంటారు. అలా అదేవిధంగా మనం చూసినట్టయితే swami vivekananda ఆయన ఇంకొక శ్లోకాన్ని చెప్తారు. అది 2వ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ మొట్టమొదటిసారిగా అర్జునుడితో మాట్లాడినటువంటి మాటలు. మొదటి అధ్యాయం అంతా అర్జునుడు మాట్లాడుతూనే వెళ్తాడు, తన సమస్యలన్నీ చెప్పుకుంటూ తనని తాను సపోర్ట్ చేసుకుంటూ వెళ్తాడు. అది చెప్తున్నంతసేపు కృష్ణ పరమాత్మ మౌనంగా వింటారు. ఎప్పుడైతే అర్జునుడు నాకు ఏం కావాలో చెప్పుమని, నేను ఏం చేయాలో చెప్పమని అడిగినప్పుడు మొట్టమొదటిసారిగా ఆయన చెప్పినటువంటి విషయం క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. అర్జునా, నీకు ఈ పిరికితనం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ దైన్యం నీకు తగదు. ఈ విధమైనటువంటి సమస్యల్లోంచి బయటికి లేచి నిలిచి నీ స్వధర్మాన్ని తెలుసుకుని యుద్ధం చెయ్యి, ఉత్తిష్ట అని చెప్తారు.
అందుకని swami vivekananda ప్రతి ఒక్కళ్ళకి ఉత్తిష్ట అన్నటువంటి దాని మీద ఆయన ఇన్సిస్ట్ చేస్తూ ఉంటారు. ఆయన ఎప్పుడు మనకి చెప్పేటువంటిది విషయము strength is life, weakness is death. Weakness అన్నది ఎందుకు వచ్చింది నీకు, ఆ వీక్నెస్ని పారద్రోలు అని కృష్ణ పరమాత్మ అర్జునుతో చెప్పినదే మనకి swami vivekananda పదే పదే గుర్తు చేస్తారు. ఈ వీక్నెస్ అన్నది డెత్తో సమానం కాబట్టి, మరణంతో సమానం కాబట్టి వదిలిపెట్టమని swami vivekananda చెప్పేటువంటి విషయం. ఈ విధంగా చూసినట్టయితే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక గీతా వాక్యాన్ని తీసుకొని, భగవద్గీతలోంచి ఏదో ఒక వాక్యాన్ని తీసుకొని, శ్లోకాన్ని తీసుకొని దాని యొక్క ముఖ్యమైనటువంటి అది ఇచ్చేటువంటి ముఖ్యమైన సందేశం ఏంటో మనకి తెలియజేస్తూ ఉంటారు. మనకి ఏ విషయం అవసరమో, మనం ఏ సమస్యలో ఉన్నామో చూసుకున్నట్టయితే తప్పనిసరిగా మనకి ఒక సమాధానం దొరికి తీరుతుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి వీడియోస్లోంచి ముఖ్యమైన విషయాలు కొన్ని చూసినట్లయితే కర్మ ఏ విధంగా చేయాలి అన్నదాన్ని మనం చూసాం ఇంతకుముందు. ఇక్కడ కర్మ ఏ విధంగా చేయాలన్న విషయాన్ని మనకి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తూ, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతు భూహు మాతే సంగోస్వ కర్మని. కర్మ చేయడానికే నీకు అధికారం ఉంది కానీ కర్మ ఫలితం మీద నీకు లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు. అయితే ఫలితం మీద నాకు బాధ్యత లేదు అన్నట్టయితే నేను కర్మ ఎందుకు చేయాలని ఎంతోమంది అనుకుంటారు. కాబట్టి దాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకున్నట్టయితే కర్మ గురించి, ఫలితం గురించినటువంటి ఆందోళన వద్దని, ఫలితం గురించినటువంటి హై ఎక్స్పెక్టేషన్స్ వద్దని దీని యొక్క అర్థము. ఎందుకైతే ఎప్పుడైతే యాంగ్జైటీ ఉంటుందో అప్పుడు మనం కర్మని సరిగ్గా చెయ్యలేము. అదేవిధంగా హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటే కూడా ఆ ఎక్స్పెక్టేషన్స్ గురించి ఆలోచిస్తూ కూడా మనం కర్మని సరిగ్గా చేయలేము. అంటే దీన్ని బట్టి పాస్ట్ వద్దు, ఫ్యూచర్ వద్దు, లివ్ ఇన్ ప్రెజెంట్ అని మనకి అర్థమవుతుంది. అదే కృష్ణ పరమాత్మ యొక్క ఉపదేశం కూడా. అందుకని ఆ విధంగా మనం కర్మను ఆచరించవలసి ఉంటుంది. అదేవిధంగా మనకి ఏ విధమైనటువంటి ఆహారం తినాలి, సాత్విక ఆహారం ఏది, రాజసిక ఆహారం ఏది, తామసిక ఆహారం ఏది, ఏ విధమైనటువంటి ఆహారం తినకూడదు, ఇవన్నీ కూడా కృష్ణ పరమాత్మ మనకి తెలియజేశారు. ఏం చేసినట్లయితే మనకి కాన్సన్ట్రేషన్, మనం చేస్తున్న పని మీద కాన్సన్ట్రేషన్ వస్తుంది అన్నది ఆత్మ సంయమ యోగంలో తెలియజేశారు. మనస్సుని ఎప్పుడెప్పుడైతే ఆలోచనలు దూరంగా వెళ్ళిపోతాయో అప్పుడంతా తిరిగి వాటిని తీసుకొచ్చి మనం మన మొదటి స్థానంలో నిలిపి మనం ప్రాక్టీస్ చేసినట్లయితే కాన్సన్ట్రేషన్ మెడిటేషన్లో కుదురుతుంది. మెడిటేషన్ ఎందుకు అవసరం అంటే మనం చేసే ప్రతి పనికి కాన్సన్ట్రేషన్ ఉంటేనే దాన్ని సరిగ్గా చేయగలం. కాబట్టి ఆ కాన్సన్ట్రేషన్ డెవలప్ అవడానికి మనం ఏ విధంగా మనం మెడిటేషన్ చేయాలి, అది ఏ విధంగా ఉపకరిస్తుంది అన్న విషయం ఆత్మ సంయమ యోగంలో చెప్పారు.
ఇంకా మనం మొత్తంగా చూసినట్లయితే భక్తి యోగంలో భక్తుని లక్షణాలు చెప్తూ ఏ ఏ విధమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి నాకు ప్రియమైన భక్తుడు అని కృష్ణ పరమాత్మ చెప్పిన విషయాలు, అదేవిధంగా దైవాసుర సంపద్ విభాగ యోగంలో దైవీ సంపద ఏంటి, అసురీ సంపద ఏంటి, ఏ గుణాలు మనం తెచ్చుకోవాలి, ఆపాదించుకోవాలి, ఏ గుణాల్ని మనం వదిలిపెట్టాలి అన్నటువంటి విషయాలు కూడా మనం చూసినట్లయితే మనకి తప్పనిసరిగా ఆ విషయాల్ని మనం అలవాటు పడుతుంది, అది మనకి ఉపకరిస్తుంది. అందుకని మనం కృష్ణ పరమాత్మకి మనం యొక్క ధన్యవాదాలు తెలుపుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం ఏదో ఒక గుణాన్ని, ఏదో ఒక భక్తుల లక్షణాలు కానీ లేదా దైవీ సంపత్తును కానీ ఒక లక్షణాన్ని మనం అలవాటు చేసుకున్నట్టయితే ఆ అలవాటుని మనం కొనసాగిస్తూ అదే ప్రాక్టీస్ చేసినట్టయితే, అభ్యాసం చేసినట్లయితే తప్పనిసరిగా మనము మంచి గుణాల్ని పెంచుకోవడము, దుర్గుణాల్ని విడిచిపెట్టడానికి తప్పనిసరిగా అవకాశం దొరుకుతుంది. Swami vivekananda చెప్తారు, take up one idea and make that one idea your life, think of it, dream of it, live on that one idea అని చెప్తారు. కాబట్టి మనం భక్తుల లక్షణాల్లో ఏదైనా ఒక లక్షణం తీసుకోవచ్చు. అది భక్తి యోగంలో 12వ శ్లోకం నుంచి 19వ శ్లోకం వరకు కూడా భక్తుల లక్షణాలు తెలియజేశారు కృష్ణ పరమాత్మ. దాంట్లో మనం అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ అంటే ఇక్కడ మనం మొదటి లక్షణం ఏం చెప్తున్నారు, ఎవరి పట్ల ద్వేషం లేకుండా ఉండడము, మైత్రి కలిగి ఉండడము. ఈ విధంగా ఆయన లక్షణాలు 34 లక్షణాలు చెప్తున్నారు. దీంట్లో మనకి ఏది తేలికగా మనం ప్రాక్టీస్ చేయగలుగుతాం అనుకుంటామో ఆ విధమైనటువంటి లక్షణాన్ని మనం తీసుకోవచ్చు. అదే మన జీవితం కింద భావించి ఆ ఒక్క లక్షణాన్ని మనం జీవితంలో మనం ప్రాక్టీస్ చేయగలిగినట్టయితే మనం తప్పనిసరిగా ముందుకు వెళ్ళడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. అలాగే దైవాసుర సంపద విభాగ యోగంలో కొన్ని లక్షణాలు చెప్పి అవి విడిచిపెట్టమని, దైవీ సంపద చెప్పి అవి పెంపొందించుకోమని చెప్పారు. కాబట్టి మనం వాటిల్లోంచి ఏవైనా కొన్ని గుణాల్ని, ముఖ్యంగా ముందు ఒక గుణాన్ని స్వీకరించి ఆ గుణాన్ని మనం ప్రాక్టీస్ చేసినట్లయితే కూడా మనం త్వరలో ఆ ఒక్క గుణాన్ని మనము పూర్తిగా అలవర్చుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అదే కాకుండా రెండో అధ్యాయంలో మనం క్యాలెండర్ శ్లోకాలను మనం చదువుకున్నాం ఇంతకుముందు. అంటే దాంట్లో కోపము, క్రోధము తర్వాత కోరిక, ఇవి రెండు ఉండడం వల్ల ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
కోరికల వలనే మనకి ముందు సమస్తమైనటువంటి సమస్యలు కలుగుతాయి. ఎప్పుడైతే కోరిక నెరవేరదో, నెరవేరకపోవడానికి కారణం ఏదైతే ఉందో ఆ దాని వలన అటువంటి వ్యక్తుల మీద కోపం రావడం, ఆ విధంగా మోహం కలగడం, ఈ విధంగా మనిషి ఆధ్యాత్మిక మార్గంలోంచి పూర్తిగా జారిపోయి పతనం అవడానికి కారణాలు అవుతాయని కృష్ణ పరమాత్మ సాంఖ్యయోగంలో స్థితప్రజ్ఞ లక్షణాల్లో చెప్పారు. ఇది కూడా మనం జాగ్రత్తగా గుర్తు పెట్టుకొని కామాన్ని, క్రోధాన్ని వదిలిపెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఇది కూడా కొంతమంది తమ గుణాల్లో ఒకదాని కింద స్వీకరించి, అంటే ఐడియా కింద స్వీకరించి, కోపాన్ని నేను పోగొట్టుకుంటున్నాను అని సదా మననం చేస్తూ నెమ్మది నెమ్మదిగా కోపాన్ని పోగొట్టుకోవడానికి లేదా కోరికల్ని తక్కువ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ విధంగా చేయడం ద్వారా మనం తప్పనిసరిగా మన యొక్క కృతజ్ఞతల్ని పరమాత్మకి తెలియచేసుకోవడానికి కుదురుతుంది. మనం కేవలం భగవద్గీత దొరికింది కదా అని సంతోషం వ్యక్తపరిస్తే సరిపోదు. ఆచరణలో పెట్టడం ద్వారానే మనం కృష్ణ పరమాత్మ జగద్గురువుకి నిజమైన శిష్యులంగా, భక్తులుగా అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గీతా జయంతి నాడు ఒక అలవాటు చేసుకొని, ఒక ఐడియాను స్వీకరించి దాన్ని నెమ్మదిగా అలవాటు చేసుకొని 40 రోజుల్లో ప్రాక్టీస్ చేసినట్టయితే అది పూర్తిగా మనకు అలవాటు అయిన తర్వాత ఇంకొక ఐడియాను టేకప్ చేయొచ్చు. ఈ విధంగా చేసి వచ్చే గీతా జయంతికి తప్పనిసరిగా మనం ఎంతో మనలో ఆధ్యాత్మిక ఉన్నతిని, ఇంప్రూవ్మెంట్ని తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసినట్టయితే నిజంగా గీతాచార్యునికి మనం ఇచ్చేటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు అవే అవుతాయి. కాబట్టి ఈ విషయంలో అందరం ప్రయత్నం చేద్దాము. జై శ్రీ రామకృష్ణ.